ప్రముఖ ప్రొడ్యూసర్ నటుడు bandla ganesh Medaram సమ్మక్క సారలమ్మ వనదేవతలకు మొక్కులు చెల్లించుకున్నారు. గత జాతర సమయంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వనదేవతలను దర్శించుకుంటానని అమ్మవార్లకు మొక్కుకోవడం జరిగిందని, ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో మొక్కు చెల్లించుకోవడానికి మేడారం వచ్చినట్లు తెలిపారు bandla ganesh. సమ్మక్క సారలమ్మలను దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఆ తల్లుల చల్లని చూపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరిపై ఉండాలన్నారు. ప్రజలు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ప్రజలందరికీ న్యాయం జరుగుతుందన్నారు bandla ganesh. ప్రజలకు అందుబాటులో ఉండే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉండడం ప్రజలందరికీ అదృష్టమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అదేవిధంగా మంత్రులను ఆశీర్వదించమని ఆ తల్లులను కోరుకున్నట్లు తెలిపారు. కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తని కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుందని, తాను ఇప్పటి వరకు పదవి గురించి ఆలోచించలేదన్నారు. అధిష్టానం ఏది నిర్ణయిస్తే దానికి కట్టుబడి ఉంటానన్నారు bandla ganesh.
సమ్మక్క సారకమ్మల్ని దర్శించుకోవటం నేను మొక్కున్న 2 సంవత్సరాల ముందు సమ్మక్క సారక్క జాతర జరుగుతుంటే రాలేక టీవీలో చూస్తూ, అమ్మ నెక్స్ట్ వచ్చే జాతర కల్లా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలి, కాంగ్రెస్ రాష్ట్రాన్ని పరిపాలించాలి, పరిపాలించేటప్పుడు కాంగ్రెస్ అధికారం రాగానే నీ దగ్గరకు వచ్చి నేను మొక్కు చెల్లించుకుంటాను మొక్కున్నా. తెలంగాణ ప్రజలందరూ వాళ్ళు కోరుకున్న ప్రభుత్వం రావడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాగానే రావాలనుకున్నా ఈ 1 మంత్ లేట్ అయింది. అమ్మ వాళ్ళ క్షమాపణ కోరుకున్నా కూడా మళ్ళా మళ్ళా రావాలి, తెలంగాణ ప్రజలందరికీ మంచి జరగాలి, సమ్మక్క సారలమ్మ దయ ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరిపై ఉండాలని అమ్మవారిని కోరుకుంటూ ఈ ప్రభుత్వంలో అందరికీ మంచి జరుగుతుంది, అన్నీ మంచి కార్యక్రమాలు జరుగుతాయి. దిగ్విజయంగా ఈ రోజుతో 30 రోజులు అయిపోయింది. రాబోయే 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణని భారతదేశంలోనే నంబర్ 1 స్థాయిగా నిలుస్తుంది. రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషి, ఆయన పడుతున్న కష్టం, ఆయన చేస్తున్న అభివృద్ధి, 20 గంటల్లో ప్రతిరోజు 20 గంటలు అందుబాటులోనే ముఖ్యమంత్రి రావటం తెలంగాణ ప్రజల అదృష్టం. ఇలాంటి ముఖ్యమంత్రి రావటం నిజంగా ఈ సమ్మక్క సారలమ్మలో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, మా మంత్రులందరినీ ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ, కష్టపడ్డలందరినీ గుర్తిస్తుంది కాంగ్రెస్ పార్టీ మంచిది, కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తను గుర్తిస్తుంది కాంగ్రెస్ పార్టీ. నేనేమీ అనుకోలేదు, పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా దాన్ని ఆమోదిస్తాను. Thank you.